ఎలిమినేషన్. అరవై అరవై రెండు సంవత్సరాల వయసులో మీరు అప్పటిదాకా పనిచేసిన మీ పని స్థలం లేదా కార్యాలయం నుండి మీరు తొలగింపబడతారు. ఇది జీవితంలో మొదటి ఎలిమినేషన్. మీ కెరీర్లో మీరు ఎంత విజయవంతంగా లేదా శక్తివంతంగా పనిచేసి ఉన్నా మీరు అప్పటి నుండి పెద్దగా పనేమీ చేయలేని వ్యక్తిగా మారిపోతారు. కాబట్టి మీ గత ఉద్యోగానికి సంబంధించిన అహం ఆధిక్యతలను ఆ పైన కూడా మీరు అంటిపెట్టుకుని ఉండలేరు. కాబట్టి ఇప్పటి నుండి మీరు అధికార గర్వం లేకుండా జీవించండి. ఇక డెబ్భై ఏళ్ల వయసులో సమాజం కూడా మిమ్మల్ని క్రమంగా తొలగిస్తుంది. ఇది సెకండ్ ఎలిమినేషన్. మిమ్మల్ని కలిసే లేదా మీరు కలిసే బంధువులు, స్నేహితులు మరియు సహోద్యోగులు చాలా తక్కువైపోతారు. సమాజంలో మిమ్మల్ని ఎవరైనా గుర్తుపట్టడమే గొప్ప అన్నట్లు పరిస్థితి మారిపోతుంది. ఇక ఎనభై సంవత్సరాల వయసులో మీ కుటుంబం కూడా మిమ్మల్ని నెమ్మదిగా తొలగిస్తుంది. ఇది మూడవ ఎలిమినేషన్. మీకు చాలామంది పిల్లలు, మనుమలు, మనమరాళ్ళు ఉన్నప్పటికీ ఎక్కువ సమయం మీరు మీ జీవిత భాగస్వామి లేదా ఇతరుల సహాయంతో ఒంటరిగా జీవిస్తారు. మీ పిల్లలు అప్పుడప్పుడు మాత్రమే మీ దగ్గరకు వచ్చిపోవచ్చు. ఇక తొంభై సంవత్సరాల తరువాత ఈ భూమి కూడా మిమ్మల్ని తొలగించాలనుకుంటుంది. ఇదే చివరి ఎలిమినేషన్. ఈ సమయంలో మీరు విచారపడవద్దు, ఎందుకంటే ఇది మానవ జీవన ప్రస్థానం. ప్రతి ఒక్కరూ ఈ మార్గంలోనే వెళ్ళాలి. మీ పార్థివ దేహాల్ని మీచే ద్వేషించబడిన వారి పార్థివ దేహాలని ప్రకృతి ఒకే తీరుగా తనలో ఐక్యం చేసుకుంటుంది. ప్రకృతి ఎటువంటి భేదాన్ని పాటించదు. నిజానికి మొదటి ఎలిమినేషన్ దాకా కూడా రాలేని అభాగ్యులెందరో ఉంటారు. అందుకైనా మనం తృప్తి చెందాలి. అందువల్ల జీవన తత్వం ఏమిటంటే, మీ శరీరాలు ఇంకా సామర్థ్యం కలిగి ఉండగానే జీవితాన్ని సంపూర్ణంగా జీవించండి. మీకు ఇష్టమైన పుస్తకాలు చదవండి.
ఇష్టమైన ప్రదేశాలు చూడండి. మీకు కావలసింది తినండి. మీకు ఇష్టమైన పనులు చేయండి. మీరు సంతోషంగా జీవించండి. మీ తోటి వారిని సంతోషంగా జీవించనీయండి. ఎవరిని ఏ ప్రాతిపదికన కూడా మీరు ద్వేషించకండి. ద్వేషం జీవన తత్వం తెలియని మూర్ఖుల లక్షణం. ద్వేషం ప్రకృతి విరుద్ధమైనది. ప్రేమ, సహజీవనాలే ప్రకృతి సహజమైనవి. స్వస్తి.